ఆన్లైన్లో మనం ఎక్కువగా పార్సిల్స్ ఆర్డర్ పెడతా ఉంటాం కదా, కానీ మనం ఆర్డర్ పెట్టకపోయినా కూడా మనకు పార్సిల్ వస్తుంది. ఆ పార్సిల్ తీసుకున్నాం అనుకో మన పని గోయిందా. అది ఎలాగనేది ఈరోజు మీకు నేను చెప్తాను చూడండి. ఈలోపు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేసుకోండి. ఈ మధ్య ఇది ఎక్కువైపోయిందండి స్కాము, ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉందన్నమాట. మనం ఎటువంటి ఆర్డర్స్ కూడా పెట్టము, కానీ మనకు ఒక ఆర్డర్ వచ్చేస్తుంది. ఎలా వస్తుంది, అది ఏంటి అంటే, మనం ఎప్పుడో ఒక ఆర్డర్ పెట్టుంటాం కదా. సో స్కామర్స్ మనం ఎలా చీట్ చేస్తారంటే, మనం ఇంత ముందు పెట్టిన ఆర్డర్స్ మనము ఆ స్కానర్ కానీ అవన్నీ ఉంటాయి కదా, వాటి మీదవి ఆ డీటెయిల్స్ ఏమి మనం చింపేయకుండా, అంటే వాటిని చింపేయకుండా అంతే పడేస్తాం కదా ఆ ప్యాడ్స్ అనేవి. సో అప్పుడు ఏం చేస్తారంటే అటువంటి ఇన్ఫర్మేషన్స్ వాళ్ళు కలెక్ట్ చేస్తారన్నమాట స్కామర్స్. సో అలా కలెక్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ డీటెయిల్స్ మొత్తం యూస్ చేసుకునేసి మనకి ఒక పార్సిల్, అంటే ఫేక్ పార్సిల్, దాంట్లో ఏదో మాదక ద్రవ్యాలు ఉన్నాయి అనేసి, డ్రగ్స్ ఉన్నాయి అనేసి, ఏదో ఉన్నాయి అన్నట్టుగా మనకు ఒక ఫేక్ పార్సిల్ పంపిస్తారన్నమాట. సో పంపించిన తర్వాత ఏమవుతుంది, మన దగ్గరికి పార్సిల్ వస్తుంది. పార్సిల్ రాగానే ఏం చేస్తాం మనము, మనకు ఎవరు పంపించారో తెలియదు, కానీ పార్సిల్ వచ్చింది కదా, సో ఎవరో మనకు తెలిసిన వాళ్ళు పంపించారని చెప్పేసి మనం ఏం చేస్తాము, పార్సిల్ అయితే తీసుకునేస్తాము. తీసుకుంటే దాని లోపల ఏమీ ఉండదు. కానీ మనం తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు దాని మీద స్కానర్ ఉంటుంది కదా, వచ్చిన డెలివరీ బాయ్ కానీ ఎవరైనా కానీ దాన్ని స్కాన్ చేయమని చెప్తారు. పార్సల్ తెచ్చిన వ్యక్తి కూడా ఆ పార్సల్ సంబంధించిన వాళ్ళు కాదు, తెచ్చిన వ్యక్తి కూడా స్కామ్కి సంబంధించిన వాళ్ళే అనమాట. సో అప్పుడేమవుతుంది, మనం దాని మీద పార్సల్ మీద ఉన్న స్కానర్ని, క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తాం కదా. సో స్కాన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన ఫోన్లోకి ఆటోమేటిక్గా ఒక ఏపీకే యాప్ డౌన్లోడ్ అయిపోతుంది. సో డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మనకు తెలియకుండా మన ఫోన్ కంట్రోల్ అంతా స్కామ్స్టర్ చేతిలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఎప్పుడైతే మన ఫోన్ అవతల వారి కంట్రోల్లోకి వెళ్ళిపోతుందో మనం యూస్ చేస్తూనే ఉంటాము, కానీ మన బ్యాంక్ అకౌంట్స్ కానివ్వండి, మన డీటెయిల్స్ కానివ్వండి, మనం ఎప్పుడైనా యాప్స్ ఓపెన్ చేసినప్పుడు కానీ అవన్నీ డీటెయిల్స్ వారి చేతిలోకి వెళ్ళిపోతాయి అనమాట. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, మన అకౌంట్లో అమౌంట్ అంతా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టారు, మనం అమౌంట్ అంతా కోల్పోతాం అనమాట. సో ఈ విధంగా ఈ పార్సల్ స్కామ్స్ ద్వారా ఎక్కువ మంది ఈ మధ్య జనాలు మనీ లూజ్ అవుతూ ఉన్నారు. సో fraudsters కూడా ఏం చేస్తున్నారంటే చాలా తెలివి మీరిపోయారన్నమాట. సో మనము ఇటువంటి పార్సల్స్ తీసుకున్న తర్వాత ఇంకొన్నిసార్లు ఇంకా ఏం చేస్తారంటే, ఇలా స్కాన్ చేసిందే కాకుండా మీకు పార్సల్ వచ్చింది, మీకు పార్సల్లో డ్రగ్స్ వచ్చినాయి, సో ఈ డ్రగ్స్ ఏంటి, మీరు మాదక ద్రవ్యాలు పార్సల్ చేస్తున్నారని చెప్పేసి మీకు కాల్ చేసి బెదిరిస్తారన్నమాట. సో బెదిరించి మనం ఒకవేళ దాంట్లో ఏ చిన్న చిన్న డ్రగ్స్ పెడతారో మనకు తెలియదు అవి ఏంటనేది, మనం తీసుకుంటాం కదా పార్సల్. సో మనం ఏం చేస్తాము, వాటికి భయపడిపోయేసి వాళ్ళు ఆటోమేటిక్గా మనల్ని భయపెడతారు, వాళ్ళు ఎక్స్పర్ట్స్ కదా వాటిలో. సో భయపెట్టినామంటే మనం ఏం చేస్తామంటే మనం వాళ్ళు అడిగిన అమౌంట్ మనం వేస్తూ ఉంటాం అనమాట. సో ఇలాగైతే మనం చేయకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. సో ఇప్పుడు ఈరోజు మీకు ఏం చెప్తున్నానంటే, ఇటువంటి పార్సల్ స్కామ్స్ వచ్చినప్పుడు, ఒకవేళ ఇటువంటి పార్సల్స్ మీరు ఆర్డర్ చేయనివి కానివ్వండి, మీరు ఆర్డర్ చేయని పార్సల్స్ మీకు వచ్చినప్పుడు మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, సో మనం ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అప్పుడు మనం ఇటువంటి స్కామ్స్కి గురి కాకుండా ఉంటాము అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
సో మనం ఎలా సేఫ్గా ఉండాలి అనేది చూసేలోపు ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, సో that అందరూ కూడా కొంచెం సేఫ్ గార్డ్గా ఉండటానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ప్రికాషన్ వచ్చినప్పుడు ఏంటంటే, మనం ఎప్పుడైతే ఇటువంటివి ఫస్ట్ పార్సల్ వస్తుందో మనకి పార్సల్ వచ్చినామంటే ఫస్ట్ మనం ఆర్డర్ చేసినామా లేదా అది కన్ఫర్మేషన్ చేసుకోండి. అంటే మనం ఆర్డర్ చేస్తే ఓకే, ఆర్డర్ చేసిన పార్సల్ వచ్చిందా లేకపోతే ఏమొచ్చింది. ఇంకోటి, ఆర్డర్ చేయలేదు మనకు పార్సల్ వచ్చింది, సో ఈ పార్సల్ ఎక్కడి నుంచి వచ్చింది, అడ్రస్ అనేది దాని మీద వెరిఫికేషన్ చేసుకోండి. ఆ నేమ్స్ కానివ్వండి, ఆ స్పెల్లింగ్స్ మిస్టేక్స్ కానివ్వండి చెక్ చేయండి. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు పంపించారా లేకపోతే ఈ పార్సల్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో మీకు తెలిస్తే అప్పుడు ఒక క్లారిటీ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకో ప్రికాషన్ ఏంటంటే, మనకి ఎప్పుడైతే పార్సల్ వస్తుందో తెలియని వాళ్ళు వాళ్ళు చెప్పిన వెంటనే స్కాన్ చేయొద్దండి. ఎందుకంటే మనకు తెలియని పార్సల్ వచ్చినప్పుడు మనం స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఏపీకే యాప్ డౌన్లోడ్ అవుతుంది కదా. సో ఇప్పుడు మన ఫోను హ్యాక్ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో వాళ్ళకి డైరెక్ట్గా చేత్తో కొరియర్ ఫీజు కానివ్వండి, పార్సల్ ఫీజు కానీ ఇచ్చే అవకాశం ఉంటే ట్రై చేయండి. పోతే అంతవరకు ఒక 500 కానివ్వండి, 200 కానివ్వండి, అంత ఫీజుతో వెళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ మీరు స్కాన్ చేశారంటే మాత్రం అమౌంట్ మొత్తము కోల్పోవాల్సి వస్తుంది. అండ్ ఇంకొకటి, ఇందాక నేను చెప్పినట్టుగా మనం పార్సల్ రాగానే దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్పేసి మనం ఫోన్ చేసి బెదిరిస్తారు కదా. సో అట్లా బెదిరిస్తున్నప్పుడు మీరేం చేయాలంటే, మీకు వచ్చిన పార్సిల్ని అంతే ఉంచేసి ఇమీడియట్గా పక్కన ఉన్న స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. సో కంప్లైంట్ చేసిన వెంటనే ఏమవుతుందంటే, సో మనకి ఇటువంటి స్కామ్ జరుగుతుంది, మనం ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యాము, మనల్ని ఇరికిచ్చారు వీళ్ళని చెప్పేసి పోలీస్ వాళ్ళు ఏం చేస్తారు, ఆ పార్సిల్ ఎలా వచ్చింది ఏంటి అనేది సరౌండింగ్స్లో ఉన్న సీసీటీవీస్ కానివ్వండి వీటిని చూసి వాళ్ళు వెరిఫికేషన్ చేసి మనకి ఇటువంటి స్కామ్ నుంచి బయటపడడానికి ఆస్కారం ఎక్కువగా ఉండేలా చూస్తారన్నమాట. సో మీరు ఎప్పుడైతే ఈ ప్రికాషన్స్ అనేవి తీసుకుంటారో మీకు తెలియని పార్సల్ స్కామ్స్ వచ్చినప్పుడు, అప్పుడు ఆటోమేటిక్గా మనము ఇటువంటి స్కామ్స్లో మనీ లూజ్ అవ్వకుండా ఉంటాం అనమాట. సో ఈ విషయాలన్నీ మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి, సో that ఎవరు కూడా ఇటువంటి పార్సల్ స్కామ్స్ కానివ్వండి, ఇటువంటి స్మాల్ స్మాల్ స్కామ్స్లో అమౌంట్ కోల్పోయే అవకాశం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇటువంటి స్కామ్స్లో అమౌంట్ కోల్పోవడానికి తక్కువగా ఉండేది కాకుండా మనం కోల్పోయే అమౌంట్ కూడా చిన్న చిన్న అమౌంట్సే ఉంటాయండి. ఆ ప్లస్ ఒక 10,000 కానివ్వండి, 15,000 కానివ్వండి, ఒక 20,000 కానివ్వండి, ఇలా చిన్న చిన్న అమౌంట్స్ కోల్పోయినామంటే ఈ చిన్న చిన్న అమౌంట్స్ కోసం మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయలేము. యాజ్ వెల్ యాజ్ మనం కంప్లైంట్ చేస్తే అమౌంట్ ఇంకా మనకి ఎక్స్ట్రా ఖర్చు అవుతుందని చెప్పేసి వదిలేస్తారన్నమాట. అట్లాగా ఒక 20,000 అనేది ఒక 100 మంది ఫ్యామిలీస్ దగ్గర కొట్టేసినా కూడా ఆ స్కామర్స్కి బాగా మంచి ప్రాఫిట్ అవుతుంది, మనకే లాస్ అవుతుంది అనమాట. సో ఈ చిన్న చిన్న అమౌంట్స్ కూడా కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను మీ అందరికీ కోరుకుంటున్నాను. Please like this video, share this video so that everyone will come to know about this scams. Thank you for watching.